భారీ వసూళ్లతో బాక్సాఫీస్ రికార్డ్స్ ని తిరగరాస్తోన్న biggest action fictional drama RRR. దర్శకధీరుడు రాజమౌళి రూపొందించిన ఈ సినిమాలో రామ్ చరణ్, తారక్ కీలక పాత్రలు పోషించిన సంగతి తెలిసిందే. ఆర్ఆర్ఆర్ సినిమా మార్చి 25న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదలైంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాక మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తోంది. RRR cinema సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. కథను విజయేంద్ర ప్రసాద్ రాజమౌళి తండ్రి అందించాడు. ఆర్ఆర్ఆర్ సీక్వెల్ పై విజయేంద్ర ప్రసాద్ స్పందించారు. ఓ ఇంటర్వ్యూలో తనకెదురైన ప్రశ్నకు ఇలా సమాధానమిచ్చారు. ఓ రోజు ఎన్టీఆర్ మా ఇంటికి వచ్చి ఆర్ఆర్ఆర్ సీక్వెల్ గురించి అడిగాడు. నేను కొన్ని ఐడియాలను చెప్పాను. అవి ఎన్టీఆర్, రాజమౌళికి బాగా నచ్చాయి. దేవుడి దయ ఉంటే భవిష్యత్తులో సీక్వెల్ రావచ్చు అని విజయేంద్ర ప్రసాద్ చెప్పుకొచ్చారు. ఇక మహేష్ బాబు సినిమాను 800 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారట కదా అని అడగ్గా, ఇంకా కథే సిద్ధం చేయలేదు, అప్పుడే బడ్జెట్ ఎలా అంచనా వేస్తాం, అదంతా అబద్ధమే, కథ సిద్ధం చేస్తున్నా అని అన్నారు.